ఓకే. సో చాందిని గారు చెప్పారు మీ గురించి, ఎలా పరిచయం ఏంటి అనేది. ఒకసారి మిమ్మల్ని కూడా కూర్చోబెడితే ఆవిడ ఏంటి అనేది జనాలకి ఇంకొంచెం తెలుస్తుంది కదా.
హ్మ్.
సో అందుకోసమని మిమ్మల్ని కూడా కూర్చోబెట్టాను. అలాగే ఇంకో మెయిన్ టాపిక్ బెట్టింగ్ యాప్స్ గురించి కూడా మిమ్మల్ని చాలా మంది అప్రోచ్ అయ్యారు కదా. ఇప్పటి వరకు కూడా అంటే సత్య గారి టీం, ఉప్పల్ బాలు గారి టీం అంటే ఒక వల్గర్గా మాట్లాడడము, లేదంటే మీరు అన్నట్టుగానే ఇష్టం వచ్చినట్టుగా పిలవడము, చేయడము, రకరకాలుగా బ్యాడ్ కమెంట్స్ ఉండేవి. కానీ ఇప్పుడు అందరికీ మీ టీం మొత్తం ఒక ఇన్స్పిరేషన్ అయ్యారు.
అవును.
అవునా? కంప్లీట్ మారిపోయింది.
హ్మ్.
ఇప్పుడు అందరూ పాజిటివ్గా చూడడం స్టార్ట్ చేశారు. బెట్టింగ్ యాప్స్ ఒక్కటి కూడా మీరు ప్రమోట్ చేయలేదు కాబట్టి. సో ఫస్ట్ బెట్టింగ్ యాప్స్ కంటే ముందు చాందిని గారు మీకు ఎలా పరిచయం ఏంటి అనేది ఒకసారి మీ మాటల్లో.
నేనొకసారి మదనపల్లి ఒక ట్రాన్స్‌జెండర్స్ ఫంక్షన్‌కెళ్ళాను. ఆ ఫంక్షన్‌కి నన్ను రమాప్రభ గారు తీసుకెళ్లారు.
ఓకే.
అంటే రమాప్రభ గారిని కూడా ఇన్వైట్ చేశారు మదనపల్లిలో ఉన్నవాళ్ళు. అప్పుడు చాందిని అమ్మ నా దగ్గరకొచ్చి నాతో వీడియోస్ అన్నీ చేసుకుంది. మీరు నాకు తెలుసు, మీరు సోషల్ మీడియాలో ఫేమస్ కదా అని. అప్పటి నుంచి అలాగ మా ఇద్దరం ఫ్రెండ్స్. ఏ Events కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా కలుస్తుంటాం.
ఓకే.
సో, నేనే చెప్పాను, "నువ్వు చాలా సమాజ సేవ చేస్తున్నావు. ఒక సైడ్ పాలిటిక్స్‌లో కూడా ఉన్నావు. చాలా మందికి నువ్వు ఇన్‌స్పిరేషన్." ఆల్‌మోస్ట్ ఒక 100 మందికి ఈమె చూస్తది అక్కడ బాగోగులు.
ఓహ్! సూపర్బ్.
ట్రాన్స్‌జెండర్స్‌కనమాట. అంటే తల్లిదండ్రులకి దూరంగా ఉన్న వాళ్ళకి, సొసైటీకి దూరంగా ఉండి బతుకుతున్న వాళ్ళందరికి కూడా ఈమె చాలా హెల్ప్ చేస్తది.
ఓకే.
సో, మామూలు నార్మల్ ట్రాన్స్‌జెండర్సే కూర్చొని ఇంటర్వ్యూస్ ఇచ్చేస్తున్నారు. ఏవేవో ఫోజులు కొడుతున్నారు కదా! నువ్వు ఇంత సోషల్ వర్క్ చేస్తున్నావు. నీకింత ఇన్‌ఫ్లుయెన్స్. అలాగే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా 1,50,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు.
అవును. చూసాను. అవును.
నాకు కూడా అంతమంది లేరు. సో, నువ్వు హైదరాబాద్ రావాలి. స్టూడియోలో కూర్చోవాలి అనేసి ఆమెకి నేను ప్రేరేపిస్తే ఆమె వచ్చింది. చాలా మంచి వ్యక్తి అనమాట చాందిని అంటే ఇంకా.
ఓకే. సో హ్మ్.
చాలా ఫేమస్ బళ్ళారిలో. బళ్ళారి నేను ఇంతకుముందు 2, 3 Events కెళ్ళాం మా టీమ్ అంతా.
హ్మ్.
నేను, ఉప్పల్ బాలు మేమంతా. అప్పుడు పరిచయం లేదు నాకు. కానీ ఆ పేరైతే వినిపించింది ఎక్కడ.
ఓకే.
హ్మ్.
పాలిటిక్స్‌లోకి వెళ్ళాలి అనుకుంటున్నారంట.
అవును.
సో, మరి మీ వంతు సహాయం ఎలా చేస్తారు? అంటే నిజంగా ఆమె కల నెరవేరుతుందా? అలాగే 'బిగ్ బాస్‌లోకి' గూడా వెళ్ళాలి అనుకుంటున్నారు మరి.
చాలా కోరికలున్నాయి మరి ఆమెకి కార్పొరేటర్ అవ్వాలనుంది. బళ్ళారి అంటే అందరికి తెలుసు కదా కర్ణాటకలో.
హ్మ్. అవును.
గాలి జనార్దన్ రెడ్డి టౌన్ అది. కార్పొరేటర్ అవ్వాలనుంది. అలాగే ఫిల్మ్ యాక్ట్రెస్ అవ్వాలనుంది. టీవీ యాక్ట్రెస్ అవ్వాలనుంది. ఇప్పుడు 'బిగ్ బాస్ 9' నాగార్జున గారి ఆ!
'బిగ్ బాస్‌కి' ఎళ్తే మిగతావన్నీ ఆటోమేటిక్‌గా.
వెళ్ళాలని ఉందనమాట.
హ్మ్.
సో, ఏంటంటే ట్రాన్స్‌జెండర్స్‌కి ఈ సొసైటీలో రెస్పెక్ట్ అనేది లేరు పాపం. లేదు. ఎందుకంటే వాళ్ళకి జాబ్స్ ఇవ్వరు. కష్టపడి బతుకుతామన్నా జాబ్స్ ఇవ్వరు.
ఎవరు?
అలాగే రూములు కూడా ఇవ్వరు రెంట్‌కి. ఉద్యోగాలు ఇవ్వరు. రెంట్‌కి ఇవ్వరు. పాపం వాళ్ళు బస్సు ఎక్కితే పక్కన కూర్చొనివ్వరు, లేచిపోతారు. ట్రైన్‌లో కూర్చున్నా కూడా పక్కనే లేచిపోతారు.
సో, ఇలాగ అన్నమాట. చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో, ఇలాంటి వాళ్ళందరూ ముందుకొస్తే కొంచెం ట్రాన్స్‌జెండర్స్ కూడాను మంచి మేలు జరుగుతదని నేను అనుకుంటున్నాను.
అవును. నిజంగా నాకొక డౌట్ ఉందండి.
హ్మ్.
మిమ్మల్ని అడగడం కరెక్టేమో. నార్మల్‌గా ఒక రోడ్ మీద ఇప్పుడు ఒక ట్రాన్స్‌జెండర్ తెలిసిన వాళ్ళు ఎవరన్నా పరిచయం ఉన్న వాళ్ళు కలిస్తే, రోడ్ మీద నిల్చొని ఒక 5 నిమిషాలు ఎలా ఉన్నారమ్మా? ఏంటి? ఎలా జరుగుతుందని మాట్లాడినా గూడా మిగతా చూసే వాళ్ళంతా అదో రకంగా చూస్తారండి.
అవును.
అది వింత జంతువులు చూసినట్టు చూస్తారు. ఇప్పుడు
అది నాకు మాట్లాడే వాళ్ళని మనల్ని అంటే నార్మల్ వాళ్ళని అట్లనే అనుకుంటారు. లేకపోతే వాళ్ళని అట్లా చూస్తారా? లేకపోతే ఏంటో అర్థమే కాదు నాకు నిజంగా.
అది వాళ్ళ చాయిస్ అన్నమాట. ఇప్పుడు ఈమె పుట్టడం బాయ్‌గా పుట్టింది. అమ్మాయి అవ్వాలనుకుంది. అందులో తప్పు లేదు కదా!
ఎందుకు తప్పది?
ఇప్పుడు మనం ఇడ్లీ తినాలా? పూరి తినాలా? దోస తినాలా? అనేది మన చాయిస్.
అవును.
సారీ కట్టుకోవాలా? ప్యాంట్ షర్ట్ ఏసుకోవాలా అనేది అదొక చాయిస్. అలాగే వాళ్ళు బాయ్‌గా ఉండాలా?
ఎలా బతకాలనుకున్నది వాళ్ళ చాయిస్ అది.
అమ్మాయిగా ఉండాలా అనేది వాళ్ళ ఇష్టం అది. వాళ్ళ హార్మోన్స్ ఎట్లా ప్రేరేపిస్తే వాళ్ళు అట్లా చేస్తారు కదా!
అవును. అవును.
చాలా డిస్‌రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
నాకైతే అట్లాంటి ఫీలింగ్స్ ఏమి లేవు. మేము ఎక్కడ కనిపించినా ఫోటోలు తీసుకుంటాము.
అదే అబ్బాయిగా ఉండి తప్పులు చేస్తున్న వాళ్ళు లేరా?
వీడియోస్ తీసుకుంటాం.
అదే.
అమ్మాయిగా ఉండి తప్పులు చేస్తున్న వాళ్ళు లేరా? ఇలా ఉండి ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురిని 10 మందిని మెయింటైన్ చేసే వాళ్ళు లేరా? అబ్బాయిల్లో ఉన్నారు, అమ్మాయిల్లో ఉన్నారు.
అవును.
కానీ మాట్లాడేది మాత్రం ట్రాన్స్‌జెండర్స్ గురించి మాట్లాడతారు.
అవును.
పాపం వాళ్ళేం చేయరు. ఒక అబ్బాయిని నమ్మి పెళ్లి చేసుకుంటారు. వాడెవడో మోసం చేసి పోతాడు.
పోతారు.
హ్మ్.
ఖతం వీళ్ళని ఆడిపోసుకుంటూ ఉంటారు.
అవును.
ఇప్పుడు బాలీవుడ్ 'బిగ్ బాస్' అంటే అది చాలా ఫేమస్. త్రూ ఔట్ వరల్డ్ చూస్తారు. ఎందుకంటే హిందీ అనేది one of the most spoken languages in the world.
అవును. అవును.
Chinese language, English తర్వాత ఎక్కువగా ఉర్దూ, హిందీ ఉంటాయి. సో, అట్లాంటి 'బిగ్ బాస్' షోలో లక్ష్మీనారాయణ త్రిపాఠి అనే ఆమెకి సల్మాన్ ఖాన్ గారు ఛాన్స్ ఇచ్చారు. అది ఎంత గొప్ప విషయం.
అవును.
అంతవరకు ఎందుకు, వీళ్ళు కర్ణాటకకి చెందిన బళ్ళారికి చెందిన ఒక ట్రాన్స్‌జెండర్‌కి మంజమ్మ అనే ఒక ట్రాన్స్‌జెండర్‌కి రాష్ట్రపతి అవార్డు వచ్చింది. పద్మశ్రీ.
పద్మశ్రీ అవార్డు.
హ్మ్.
నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. అంటే నరేంద్ర మోడీ కంటే ఈ ఈ సొసైటీ గొప్పదా అని నేను అడుగుతున్నాను. ఆయన 3 సార్లు ప్రధానమంత్రి అయ్యారు. సో, వీళ్ళు కూడా నిజంగా చాలామంది హృదయాలను గెలుచుకుంటున్నారు. చాలా సంతోషం. మన తెలుగులో చూసుకున్నా గానీ తమన్నా సింహాద్రి, ప్రియాంక సింగ్ లాంటి వాళ్ళందరూ కూడా వెళ్లారు.
నిజం. ప్రియాంక సింగ్ గారు.
ఈమె కూడా త్వరలో వెళ్తదని నేను అనుకుంటున్నాను.
హ్మ్. వెళ్ళాలి. ప్రతి సీజన్‌లో ఒక ట్రాన్స్‌జెండర్స్‌ని ఎవరో ఒకరిని ఇట్లా సేవ చేసే వాళ్ళని కానీ, లేదంటే మంచిగా కష్టపడి బ్రతుకుతున్న వాళ్ళని కానీ తీసుకుంటే, మిగతా వాళ్ళకి అట్‌లీస్ట్ ఎవరో ఒకరు 100లో ఇద్దరన్నా మారే ఛాన్స్ ఉంది.
ఖచ్చితంగా.
అవును.
అది చాలు గదా మనకి.
ఇప్పుడు నాగార్జున సార్ గారు మా ట్రాన్స్‌జెండర్‌కి ఇదే హైదరాబాద్‌లో ఇద్దరికి ఛాన్స్ ఇచ్చినారు. సీజన్ 8లోనేమో లేదు.
అవును.
ఇచ్చినారు. మమ్మల్ని గుర్తిచ్చినారు వాళ్ళు. వాళ్ళకి మా ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీ తర్వాత వాళ్ళకి thanks చెప్పుకోనాలి. మనకి ఇస్తేను ఇంకా మరీ మరీ thanks. మా కమ్యూనిటీ కాదు, మా దేశమే వాళ్ళకి ఇంకా ఇది చెప్పుకుంటుంది.
<chuckles> తప్పకుండా వస్తుంది. ఓకే. బెట్టింగ్ యాప్స్ మీకు ఇంతకు ముందు చాలా వచ్చాయి. మీరు లాస్ట్ టైమ్ గూడా ప్రమోషన్స్ గురించి మాట్లాడినప్పుడు చెప్పారు గదా! సో, ఎందుకని మీరు బెట్టింగ్ యాప్స్‌ని ప్రమోట్ చేద్దాము, ఎంకరేజ్ చేయాలని ఎప్పుడు ఎందుకు అనుకోలేదు?
బెట్టింగ్ యాప్స్ అంటే నా దృష్టిలో మర్డర్.
ఓకే, మర్డర్ చేసినట్టే. నేను ఎప్పుడో మాట్లాడాను, అందరికంటే ఫస్ట్ నేనే గలం విప్పాను. కావాలంటే మీరు యూట్యూబ్ చెక్ చేసుకోండి, బిగ్ టీవీ కావచ్చు, సుమన్ టీవీ కావచ్చు, చాలా ఛానల్లో చెప్పాను. హర్ష అనే వ్యక్తి నిజంగాను ఒక నరకాసుడిలాగా తయారయ్యాడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఆయన చాలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు. చాలా మంది అమ్మో ఆయన పెద్ద హీరో కదా హర్ష, అందరికీ డబ్బులు పంచుతాడు, బంగారం పంచుతాడు, బైకులు పంచుతాడు అని చెప్పేసి ఆయన ఫాలో అవుతున్నారు. ఇంట్లో సెల్ ఫోన్లు దొంగతనం చేయడం, వాళ్ళ సిస్టర్స్ మదర్స్ గోల్డ్ దొంగతనం చేయడం, ఆ డబ్బులతో బెట్టింగ్లు కట్టడం, తర్వాత అప్పులు తీర్చి 10 రూపాయలు ఇంట్రెస్ట్ అప్పులు తీసుకురావడం, చాలా మంది సూసైడ్లు చేసుకున్నారు. ఆయన లోపల వేయండి అని నేను ఎప్పుడో చెప్పాను. నేను ఎవ్వరు కూడా నాకు తీసుకోలే, పెద్దగా పట్టించుకోలే. వీసు మాత్రం పోయే లక్షల్లో, కానీ ఎవరు పట్టించుకోలే. తర్వాత నా తర్వాత నాతో పాటు ఈయన కూడాను, ఆయన నాకంటే ఇంకా ఎక్కువ కృషి చేశారు. ఎవరు? యువ సామ్రాట్ గారు. ఆయన మాట ఎవరు వినలా. ఫైనల్ గా నా అన్వేష్ మాట విన్నారు. ఎందుకంటే సజ్జనార్ గారితో ఐపీఎస్ ఆఫీస్ సీనియర్ మోస్ట్ ఆయన, ఆయనతో ఆయన కొలాబరేట్ అవ్వడం మంచి జరిగింది, కాదని లేదు. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ని కంప్లీట్గా తీసేయాల్సిన బాధ్యత మాలాంటి వాళ్ళది కాదు. మేము ఎంతకని మాట్లాడతాం గొంతించుకొని, గవర్నమెంట్ది. ముఖ్యంగా పాకిస్తాను, చైనా ఈ రెండు దేశాల వల్లే ఉన్నాయన్నీ కూడా బెట్టింగ్ యాప్స్ అన్ని కూడా. సో బెట్టింగ్ యాప్స్ కూడాను నరేంద్ర మోడీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, అసలు ఇండియాలోనే రాకుండా. ఇప్పుడు మనం చూడండి, ఇండియాలో టిక్ టాక్ అనే యాప్ రాదు. అలాగే ఈ బెట్టింగ్ యాప్స్ కూడా లేకుండా చేస్తేనే ఈ సమస్యకి పరిష్కారం అవుతుంది. ఏదో లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేసాము, లేకపోతే ఒక హర్ష అరెస్ట్ చేసాము, ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్ చేసామంటే ఎంతమందిని అలాగ అరెస్ట్ చేస్తారు?
చాలా మంది సెలబ్రిటీలే చాలా మంది ఉన్నారు.
ఇంకేం పని లేదా ఈ పోలీసులకి,
లక్షలు లక్షలు తీసుకొని ఇళ్ళ మీద ఇల్లు కొన్న వాళ్ళు ఉన్నారు. BMW కార్లు చేసేది అవి, కానీ BMW కార్లు కొన్న వాళ్ళు ఉన్నారు.
లోకల్ బాయ్ నాని లోకల్ బాయ్ నాని తెలుసు కదా, వైజాగ్, మాది వైజాగ్. నేను ఒకప్పుడు ఫేమస్ అయినప్పుడు he was nothing, ఏమి లేదు. ఆయన ఏంటంటే ఒక బోట్ లో వర్కరు. ఇప్పుడు ఈ రోజు ఆయన తీసుకుంటే మనం 2 బోట్లు కొన్నాడు, 2 కోట్లు పెట్టి. ఒక ఇల్లు కొనుక్కున్నాడు 80 లక్షలు ఎంత పెట్టి, ఒక 30 లక్షలు పెట్టి కారు, ఒక 2 కేజీలు బంగారం, 2 లక్షలు 3 లక్షలు బైకులు ఒక 2-3, ఎంత.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.